పంతం పట్టి పోరాడిందే చేస్తూ ఉంటే ఏ పనైనా సాధ్యమే. చూస్తూ ఉంటే రోజులన్నీ శూన్యమే. ఒక్క అడుగు వేసి చూస్తే చాలురా. బిగ్ బాస్ విన్నర్గా చరిత్ర సృష్టించిన పల్లవి ప్రశాంత్ దేశంలోనే తొలిసారిగా రైతు బిడ్డ. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం. లక్ష్యమంటూ లేని జన్మే దండగా. లక్షలాది మంది లేరా మందగా. ఎక్కలేని కొండనేదే లేదురా. నవ్వే వాళ్ళు నివ్వెరపోగా దిక్కులు జయించి సాగిపోరా. సిరివెన్నెల రాసిన ఈ నాలుగు మాటలు బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్కి సరిగ్గా సరిపోతాయి. బిగ్ బాస్ సీజన్ 7 విజేతగా చరిత్ర సృష్టించాడు పల్లవి ప్రశాంత్. తెలుగులోనే కాకుండా దేశ చరిత్రలో ఒక common man Bigg Boss winner కావడం ఇదే తొలిసారి. అన్నా మళ్ళొచ్చినా నేను బిగ్ బాస్కి వెళ్ళాలన్నా, అన్న రైతు బిడ్డనన్నా, నన్ను బిగ్ బాస్లోకి తీసుకోండన్నా అని వింత వింత చేష్టలతో వీడియోలు పెడుతుంటే వీడెవడ్రా బాబు పిచ్చోడు మాదిరిగా ఉన్నాడు. ఎన్నో హేళనలు, ఇంకెన్నో అవమానాలు. ఎందుకురా అయ్యా అందరితో అలా తిట్టించుకుంటావు, ఆ వీడియోలో ఆపేయచ్చు కదా, బుద్ధిగా పనిచేసుకుని బతకొచ్చు కదా అని చాలామంది ప్రశాంత్కి ఉచిత సలహాలు ఇచ్చినప్పుడు అతను చెప్పిన ఒకే ఒక్క మాట, అన్నా నన్ను అంటున్నారు కదా అననివ్వండి, నన్ను అనడం వల్ల వాళ్ళు సంతోషపడుతున్నారంటే నాకు సంతోషమే, వాళ్ళ సంతోషం కోసం నేను ఇంకా కష్టపడతా అని అన్నాడు. మీరు నవ్వినా హేళన చేసినా నా గురి మాత్రం బిగ్ బాస్, గుర్తుపెట్టుకోండి, నా గురి మాత్రం తప్పదు, బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టే తీరుతా అని అన్నాడు. అన్నట్టుగానే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాడు. చురక పెట్టాలనుకున్న వాడికి వాత పెట్టేశాడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడం ద్వారా. అప్పుడు అది టిక్ టాక్ కాలం. మళ్ళొచ్చిన అంటూ టిక్ టాక్లో లక్షలాది మంది ఫాలోవర్స్ని రాబట్టిన తర్వాత సడన్గా టిక్ టాక్ని బ్యాన్ చేశారు. అప్పుడేం చేయాలో దుక్కితోచిన పరిస్థితిలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో వీడియోలు పెట్టాలనుకున్నాడు. కానీ ఇక్కడ వీడియోలు చేయాలంటే కష్టమైన పనే. వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి, పెద్ద తలపోటే. ఎలాగబ్బా అని ఆలోచించాడు. రూపాయి రూపాయి పోగేసి ఓ కాస్ట్లీ ఫోన్ కొంటే అందులోనే అన్నీ చేసేయచ్చని అనుకున్నాడు. చిట్టి రూపంలో వచ్చిన డబ్బుని ఓ మిత్రుడి చేతిలో పెట్టి దారుణంగా మోసపోయాడు. దీంతో ఇక తాను చేరాల్సిన గమ్యం చేరలేనని చావుకు సిద్ధమయ్యాడు. కానీ కొడుకుపై ఆశలు పెట్టుకున్న ఆ తండ్రి తాకట్టు పెట్టేనని కోరిక తీరుస్తా అన్నాడు. కొడుకుపై నమ్మకం ఉంచాడు. పనికిపోతే కానీ కడుపు నిండని పరిస్థితుల్లో కూడా కొడుకు అడిగాడని లక్షలు పోసి ఐఫోన్ కొనిచ్చాడు. అదే ప్రశాంత్కి టర్నింగ్ పాయింట్. ఫోన్ని ఆయుధంగా మార్చుకున్నాడు. వేట మొదలుపెట్టాడు. సోషల్ మీడియాని ఆట ఆడించడం స్టార్ట్ చేశాడు. 10, 100, 1000, లక్ష, 10 లక్షలు అంటూ ఫాలోవర్స్ని పెంచుకుంటూ పోయాడు. ఇదేం పోయే కాలం అని సోషల్ మీడియాలో కాదు పక్కనున్న వాళ్ళు కూడా హేళన చేశారు. కానీ ఏదో రోజు మీ నోళ్లకు మూతలు పడతాయిరా అని అనుకున్న ప్రశాంత్ వెనుతిరుగు చూడలేదు. తాను ఎంచుకున్న మార్గంలో గమ్యం తప్ప కాలకొంటే బురదను పట్టించుకోలేదు. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం అనే మాటను బిగ్ బాస్ విజేతగా అవతరించి నిజం చేశాడు. నాగార్జున గారి చేతుల మీదుగా బిగ్ బాస్ విన్నర్ 7 టైటిల్ని తీసుకున్నాడు. తనకు వచ్చిన 35 లక్షల రూపాయలను కష్టాల్లో ఉన్న రైతులకు పంచుతానని అందరి మనుషుల్ని దోచేశాడు. నీ గురి లక్ష్యంపై ఉన్నప్పుడు విజయం బానిస అవుతుందనేది నిజం చేసి చూపించాడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్.